దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని మనము పంచుకున్నప్పుడు ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన అనేక అంశాలు మనకి మరి తారసపడుతూ ఉంటాయి. ఆ యొక్క అంశాల్లో అనేక విషయాలు మనం నేర్చుకుంటూ దేవుడు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే కిటికీ.
ఈరోజు
ఆశ్చర్యంగా ఉందా కిటికీ అంటేని? నిజమే, ఈ కిటికీ అనేది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అయితే కిటికీకి ఉన్న విలువ ఎటువంటిది అనేది నేటి దినం దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కిటికీ అనేది <clears throat> చాలా ప్రాముఖ్యమైనది అనేది నోవాహు కాలంలో దేవాది దేవుడు నోవాహుతో వాడను తయారు చేయమని వాడకు సంబంధించిన యొక్క కొలతలు తెలియజేసినప్పుడు మరి ఏ విధంగా యొక్క వాడను నిర్మించాలి అనేది మాట్లాడుతూ ఆ వాడ నిర్మించిన యొక్క విధానంలో పైనుంచి మూరెడు కిందకు ఒక కిటికీని చేయమని ఆజ్ఞాపిస్తారు. ఆ విధంగానే నోవాహు కిటికీతో పాటుగా వాడను తయారు చేయడం, తయారు చేసిన యొక్క వాడలో కిటికీని అమర్చిన విధానంలో మరి జల ప్రళయము ప్రారంభమైనప్పుడు అనేక మంది గొగ్గోలు పడుతూ కేకలు పెడుతూ మరి ఆ యొక్క వాడలోకి రావడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఈ నీరు ఎక్కువవుతున్న కొద్దీ ప్రజలు మరి బెంబేలెత్తుతున్న సమయంలో నోవాహు కిటికీ తెరిచి చూస్తూ మరి వారికి అవకాశం ఇవ్వడానికి ప్రయత్నించి ఉండవచ్చు. అందుకే దేవుడే కిటికీని మూసేశాడని లేఖనంలో రాయబడి ఉన్నది. అంత మాత్రమే కాదు, ఈ కిటికీని గురించి మనం ధ్యానిస్తే దావీదు యొక్క మందసమును తీసుకుని ఓబేదెదోము గృహం దగ్గర నుంచి ఆ యొక్క మందసం తీసుకుని యెరూషలేము పట్టణానికి వచ్చినప్పుడు తనను తాను మైమర్చిపోయి తన్మయంతో నాట్యమాడుతూ గాన ప్రతిగానాలతో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి ఉత్సాహంగా గొంతులు వేస్తున్న యొక్క సందర్భాన్ని మరి ఆ యొక్క రాజు కుమార్తె అయిన మీకాలు లేదా సౌలు కుమార్తె అయిన మీకాలు కిటికీలోంచి చూసి దావీదుని హేళన చేసిన యొక్క సందర్భం మనకు తెలుసు. ఈ కిటికీ అనేది ఎంత ప్రాముఖ్యమైనదో ఒక గృహ నిర్మాణంలో మరి ఆ కిటికీ అనే దాని ద్వారా వెలుతురు వస్తుంది, గాలి వస్తుంది అనేది ఎంత ప్రాముఖ్యంగా మనము గమనిస్తామో ప్రియ దేవుని బిడ్డలారా. అదేవిధంగా దేవుని వాక్యంలో రాయబడిన ఈ యొక్క కిటికీని గురించి మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఇటువంటి ఒక చక్కటి విషయాలు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నోవాహుకి వాడ కట్టమని ఆ యొక్క వాడ నిర్మాణంలో ఏ విధంగా అయితే ఒక భాగంగా కిటికీని గురించి తెలియజేసి ఉన్నారో, ఆ యొక్క జల ప్రళయము ఆగిపోయిన తర్వాత మరి ఆరారతు కొండ మీద ఆ యొక్క వాడ నిలిచి ఉన్నప్పుడు ఆ నీరు మరి పూర్తిగా తొలగిపోయిందో లేదో అది గమనించడం కొరకు మరి మొదటగా ఆ యొక్క నోవాహు చేసిన పని ఏంటంటే కిటికీ తెరిచి చూడడం, కిటికీ తెరిచి చూడడం. అదేవిధంగా మనము మాట్లాడుకున్నట్టుగానే మరి దావీదు గారు తనను తను మైమర్చిపోయి చేస్తున్న యొక్క నాట్యాన్ని అపహాస్యం చేస్తూ, అవహేళన చేస్తూ కిటికీ గుండా చూస్తున్న యొక్క మీకాలను కూడా మనం గమనిస్తాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనతో మాట్లాడబోతున్న యొక్క విషయం ఏంటంటే, నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, లేదా నీ యొక్క బ్రతుకు ప్రయాణంలో నోవాహు కాలంలో ఉన్న నేటి పరిస్థితుల్లో మరి ఎవరు నీతిమంతులుగా కనిపించని ఆ యొక్క పరిస్థితుల్లో నోవాహుని, నోవాహు కుటుంబాన్ని ఏ విధంగా దేవుడు ఎన్నుకున్నాడో ఒక్కని మాత్రం ఎన్నుకోలేదు ప్రియ దేవుని బిడ్డలారా. నోవాహుతో తన భార్యను, తన యొక్క ముగ్గురు కుమారులను దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఈ విధంగా ఎనమండుగురు నీతిమంతులుగా ఆ యొక్క వాడలోకి ఎక్కడం జరిగింది. మరి ఆ వాడ అనేది మనం చాలాసార్లు వాక్య ధ్యానంలో మాట్లాడుకుంటున్నప్పుడు రక్షణ వాడై ఉన్నది. రక్షణకు సాదృశ్యంగా యొక్క వాడను దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. ఒక నీతిమంతుని ద్వారా ఏర్పాటు చేసిన యొక్క మరి రక్షణ వాడలోనికి ప్రవేశించిన వారు రక్షింపబడతారు. మనుషులైతే ప్రవేశించలేదు కానీ, ప్రవేశించడానికి ఇష్టపడలేదు కానీ, దేవుని ద్వారా నోటి మాట ద్వారా ఏర్పడిన సృష్టిలో ఉన్న సమస్తము కూడా దేవుడు వేటికైతే ఆజ్ఞాపించాడో అవన్నీ కూడా వాటి యొక్క ప్రాణాలు రక్షించుకున్నటకు ఆ యొక్క వాడలోనికి ప్రవేశించే ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా నాటి కాలానికి నేటి కాలానికి తేడా లేదు. అప్పుడు ఎలాగున్నారో ప్రజలు ఇప్పుడు అదే విధంగా ఉన్నారు. అప్పుడు ఏ విధంగా దేవుని మాట లెక్క లేకుండా ఉన్నారో, దేవుడే పశ్చాత్తాపపడేటంత భయంకరంగా మారిపోయారో, నేటి దినాలు కూడా అదే విధమైన భయంకరమైన ఆ యొక్క ఆలోచనలు కలిగి దైవాన్ని, దైవత్వాన్ని కూడా విమర్శించే స్థితికి మారిపోతున్నారు నేటి మానవులు. నిజముగా దేవుడు ఉన్నాడా? అసలు దేవుడు ఉనికి ఏంటి అని ఈ విధమైన ఆలోచనలతో దేవుడు తమకిచ్చిన జ్ఞానాన్ని ఆయా దేవుడిచ్చిన జ్ఞానం కంటే కూడా మితమైన జ్ఞానం మాకుంది, లేదా అమితమైన జ్ఞానం మాకుంది కనుక మేము ప్రతి విషయంలోనూ కూడా ఎంతో అప్డేట్ అయి ఉన్నాం. మాకు అన్నీ తెలుసు, సైంటిఫిక్గా తెలుసు, హిస్టారికల్గా తెలుసు, అన్ని విషయాలు మాకు తెలుసు కనుక అసలు దేవుడు ఉన్నాడో లేదో తెలియని దానికి ఉన్నాడు ఉన్నాడని గుడ్డిగా నమ్ముతూ మరి దేవుని మీద ఆధారపడి జీవిస్తున్న వారు, వారిని విమర్శిస్తున్న వారు అనేక మంది ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఇక్కడ నశించిపోతున్న యొక్క లోకము నిమిత్తము ఆ యొక్క జలప్రళయంలో సమస్తము మునిగిపోతున్న యొక్క పరిస్థితులను దేవుడు తెలియజేసినప్పుడు నోవాహు ఏ విధంగా సిద్ధపడి మరి దేవుడు చెప్పిన యొక్క రీతిగా ఆ యొక్క కొలతలతో ఆ యొక్క వాడను సిద్ధం చేసి ఉన్నాడు. ఆ యొక్క వాడలోనికి అనేక రకాల జంతువులు, పక్షులు ఏవైతే ఆజ్ఞాపింపబడ్డాయో అవన్నీ కూడా వాడలోనికి చేరుకోవడం అనేది మనం గమనిస్తాం.
బహుశా ఓడ తయారు చేస్తున్నప్పుడు వీరు కూడా ప్రకటించుంటారు. నోవాహు, నోవాహు భార్య, ఆయన యొక్క కుమారులు, కోడళ్ళు ఆ ఓడ నిర్మాణం జరుగుతున్న యొక్క క్రమంలో మరి వెళ్తున్న వారికి, వస్తున్న వారికి, చూస్తున్న వారికి కూడా చెప్తూ ఉండి ఉండవచ్చు, జలప్రళయం రాబోతుందంట, దేవుడు ముందుగానే తెలియజేస్తున్నాడు, మీరు మారు మనసు పొందాలి, మీరు దేవునిలో రక్షణ పొందాలి, లేకపోతే నశించిపోతారు అని నాడు కూడా ప్రకటించి ఉండవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఎలాగా అవహేళనగా మాట్లాడుతున్నారో, విమర్శిస్తూ ఉన్నారో, సత్యాన్ని అసత్యమని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారో, ఆ కాలంలో కూడా అదే విధంగా వారి యొక్క మాటలను తృణీకరించిన వారే ఉన్నారు. బహుశా అప్పుడు కూడా హేళన చేసి ఉండవచ్చు. మీకు చెప్పాడా దేవుడు? మిమ్మల్ని కట్టమన్నాడా? మీకు ఇచ్చాడా కొలతలు? మీరేమైనా టైలర్లా, లేకపోతే మీరేమైనా ఓడలు తయారు చేసే పనా అని విమర్శించి ఉండవచ్చు. వాటన్నిటినీ తట్టుకున్నారు వారు. ఓడ నిర్మాణమే మనం గమనిస్తే ఇంచుమించుగా నూట ఇరవై సంవత్సరాల యొక్క ఓడను నిర్మించిన యొక్క విధానం మనకు కనిపిస్తుంది. నూట ఇరవై సంవత్సరాల ఓడను నిర్మించడం అంటే అది ఎంత పెద్దవాడై ఉంటుంది, ఎంత ప్రాంతాన్ని అది విస్తరింపబడి ఉంటుంది. ప్రియదేవుని బిడ్డలారా, నూట ఇరవై సంవత్సరాలు కట్టినాక ఓడను నిర్మించాక మనుష్యుల నూట ఇరవై సంవత్సరాలు కూడా దేవుని గురించి ప్రకటిస్తూనే ఉండుండవచ్చు. కానీ ఏ ఒక్క సంవత్సరం కానీ, ఏ ఒక్క నెలలో కానీ, ఏ ఒక్క వారంలో కానీ, ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా వినడానికి ఇష్టపడక తమ నాశనాన్ని వారే కొని తెచ్చుకొని ఉన్నారు. నేటికీ కూడా దేవుడు తన యొక్క రక్షణ అనేక వాడను మనకిచ్చి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితమే ఒక వాడ. ఎందుకంటే మన జీవితము సాగుతున్న ప్రయాణం వంటిది. ఈ ప్రయాణము సాగుతున్న యొక్క క్రమంలో నట్ట నడి సముద్రానికి వచ్చినప్పుడు ఏమీ కనిపించని యొక్క స్థితిలో, కనుసూపు మేరలో ఒక తీరము కానీ ఏమి ఏమి ఏమీ కనిపించక కేవలము సముద్రము ఆకాశం మాత్రమే కనిపిస్తున్న ఆ యొక్క పరిస్థితిలో నిజంగా గుండెల్లో గుబులనేది పుడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, కేవలం నేను మాత్రమే ఉన్నాను, కేవలం నేను మాత్రమే ఉన్నాను. ఇక్కడ నాకేం జరిగినా ఎవరు నన్ను చూసేవారు ఎవరు? ఏం జరిగినా ఆ యొక్క జరిగిన పరిస్థితిని బట్టి తప్పించుకునే మార్గం ఏది, నాకు సహాయం చేసేవారు ఎవరు అనే ఒక ఆందోళన. నిజంగా అటువంటి సమయంలోనే దేవుని మీద ఆధారపడే పరిస్థితి ప్రతి ఒక్కరికి వస్తుంది. చాలామంది మాటల్లో కొన్ని మాటలు పలుకుతూ ఉంటారు, వాడిక మాటగా. సంసారం అనేది సముద్రంతో పోలుస్తూ ఉంటారు, సంసారం అనేది సాగరంతో పోలుస్తూ ఉంటారు. సాగరాన్నన్నా ఎదొచ్చు కానీ సముద్రాన్ని క్షమించాలి, సాగరానన్నా ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేమంటారు. అలాంటి మనుషుల మధ్య, అలాంటి పరిస్థితుల మధ్య నీవు నివసిస్తూ ఉన్నప్పుడు నిజమే, నువ్వు ఒంటరిగా మిగిలిపోయే పరిస్థితి వస్తాయి నీ జీవితంలో. తప్పనిసరిగా వస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. ఒంటరిగా మిగిలిపోవడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలోనే వస్తుంది. బహుశా నీకున్న యొక్క బంధాలను బట్టి, నీకున్న యొక్క స్నేహాలను బట్టి, నీకున్న యొక్క సంతానాన్ని బట్టి నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, నేను ఎప్పటికీ ఒంటరిని కాను, నాకు చాలామంది ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, నాకు పుట్టిన బిడ్డలు ఉన్నారు, నాకు స్నేహితులు ఉన్నారు, నాకు ప్రాణం ఇచ్చేవారు ఉన్నారు, నేనంటే అభిమానించేవారు ఉన్నారని ఒక ఆలోచన నీలో ఉండి ఉండొచ్చు. కానీ ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక రోజు ఒంటరిగా నిలిచిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ ఒంటరిగా నిలిచిపోయాక పరిస్థితి ఒకవేళ మరణమేమో, మరణము మాత్రమే నిన్ను ఒంటరిగా తీసుకెళ్తుంది. అలాంటి పరిస్థితుల్లో అకాల మరణాల మధ్య, అనారోగ్యంతో మరణిస్తున్న వారి మధ్య, మరి చేసిన యొక్క తప్పిదాలను బట్టి పొందుతున్న శిక్షల మధ్య మరణిస్తున్న వారిని చూస్తున్నప్పుడు ఈ మరణం గురించి కూడా మనకు ఆందోళన కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి గ గత కాలంలో దేవుడు స్పష్టంగా తెలియజేశాడు, నీవు ఒంటరివి అనేది. మీకు అర్థమవుతున్నదో లేదో కానీ నా మాటలు, నీవైనా నేనైనా ఒంటరిగా బ్రతికాం ఒకరోజు. ఎప్పుడు అనంటే రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఈ యొక్క భారతదేశానికి కరోనా వచ్చిందని మరి మార్చి ఇరవై రెండు నుంచి లాక్డౌన్ అనేది, జనతా కర్ఫ్యూ అనేది అమలు చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరికి వారు ఒంటరిగానే మిగిలిపోయారు. గృహంలో ఉన్న భార్యాభర్తలైనా సరే, బిడ్డలతో ఉన్నా సరే డిస్టెన్స్ని మెయింటైన్ చేశారు. Two feets least two feets, రెండు అడుగుల దూరంలో మనిషి సంచరించాలి. ఏ మనిషి కూడా ఎదుటి వారిని ప్రేమతో హగ్ చేసుకోవడానికి లేదు, బిడ్డలను ప్రేమగా ముద్దు పెట్టుకోవడానికి లేదు. బయటికి వెళ్ళి పని చేసుకుని లేదా ఉద్యోగం చేసుకుని వచ్చిన వారు తిరిగి గృహంలో రావడానికి వెంటనే వచ్చే అవకాశం లేదు. ఎలాంటి భయంకరమైన పరిస్థితుల మధ్య మనం జీవించాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒంటరి అయిపోయిన బ్రతుకులో ఎవరు తోడంటే మనుషులు అనేవాళ్ళు ఎవ్వరు తోడుండరు. ప్రియ దేవుని బిడ్డలారా, నవమాసాలు నిన్ను కన్నా నీ తల్లి కూడా ఆ సమయంలో నీకు దగ్గరగా ఉందా? దగ్గరగా ఉండే అవకాశం లేదు, దూరంగానే ఉంది. నిన్నెంతో ప్రేమగా తన అరచేతుల్లో పెంచిన తండ్రి, ఎందుకంటే కాలు కింద పడితే కందిపోద్దేమని మరి నిన్ను మురుపంగా పెంచుకున్న తండ్రి కూడా ఇలాంటి వైరస్ వచ్చిన సమయంలో నీ దగ్గరగా వచ్చాడా? రాలేదు. సరే, తల్లిదండ్రి రాలేదు, పోనీ మనం వెళ్ళామా తల్లిదండ్రుల దగ్గరికి?
తండ్రి చనిపోయే పరిస్థితికి వచ్చింది, ఆ వైరస్ సోకిందన్నప్పుడు ఆ యొక్క ఆరోగ్య శాఖ వారు లేదా ఆ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ వారు వచ్చి తండ్రిని కొనిపోతుంటే హాస్పిటల్కి దగ్గరగా కూడా నడవలేనంత భయంకరమైన పరిస్థితిలో జీవించాం. మరి హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు కూడా దగ్గరికి వెళ్ళి చూడడానికి లేదు. వెళ్ళిన వ్యక్తి తిరిగి గృహానికి చేరిన పరిస్థితులు కూడా మనము చూడలేదు ప్రియ దేవుని బిడ్డలారా. అలాంటి భయంకరమైన పరిస్థితుల మధ్య నుంచి వచ్చాం కదా. ఎప్పటికైనా మనకి జ్ఞానం రాలేదా? దేవునికి మహిమ కలుగును గాక.